నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య కృష్ణయ్య నీవు అలాగు దగవని ఇలాగు పిలుచుకొని లాలాలు పోసి నీకు జోజోలు పాడేరారా నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య. పప్పులు బంగ్లా చిత్ర గుప్తి మణులు గొలువ, పప్పులు బంగ్లా చిత్ర గుప్తి మణులు గొలువ, టపాటడుగుల మాయొప్పుల కుప్పరారా నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య. బంగారు గిన్నెలోన ఒకసారి నీకి పూలు చుట్టి మెండుగా కుర్లు దువ్వి బొడ్డు మల్లెలు నీ మెడ నిండా గుప్పెరారా నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య. బంగారు గిన్నెలోన బాగుంగ బువ్వ పెట్టి, బంగారు గిన్నెలోన బాగుంగ బువ్వ పెట్టి బాలకృష్ణయ్య నీవు కూడి భుజగించురారా నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య. వెయ్యారు సంతర్పణ వేణుగోపాల స్వామి, వెయ్యారు సంతర్పణ వేణుగోపాల స్వామి, ఉయ్యాల గట్టి నీకు ఊపి పాడేను రారా నందకుమార కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య.